హాయ్ అండి అందరికీ, ఇది నా డైలీ రొటీన్ వ్లాగ్ అనమాట. నేను ఉదయాన్నే సిక్స్ ఓ క్లాక్కి అలారం పెట్టుకొని అయితే లెగుస్తానండి. ఇంకా లేవంగానే కిచెన్లోకి అయితే వచ్చేస్తానమాట. నిన్న నైటే కిచెన్ అంతా క్లీన్ చేసి అయితే పెట్టేసుకున్నానండి. పడుకునే ముందు టూ డేస్కి ఒకసారి, త్రీ డేస్కి ఒకసారి ఇలా కిచెన్ అయితే క్లీన్ చేసి పెట్టేసుకుంటానమాట. నైట్ కొన్ని పాలు అయితే పిల్లలకి ఇవ్వగా కొన్ని పాలు అయితే మిగిలిపోయినాయి. ఇంక ఇప్పుడు ఆ పాలతో నేనైతే టీ అయితే పెట్టుకో పెట్టుకుంటాను. పిల్లల లంచ్ బాక్స్లోకి రైస్ అనేది ఏం ఉండటం లేదు. ఎందుకంటే టూ డేస్ నుంచి విద్య అయితే రైస్ పెట్టి పంపిస్తుంటే లంచ్ బాక్స్ అనేది కంప్లీట్ చేయటం లేదన్నమాట. వాళ్ళ స్కూల్లో ఆయాని అడిగాను, మా అమ్మాయి ఏం తినటం లేదు ఎందుకని అంటే, మీ అమ్మాయి ఒకటే కాదండి, ఎవరి పిల్లలు సరిగ్గా మధ్యాహ్నం పూట తినటం లేదు, ఒకవేళ వాతావరణం చల్లగా ఉండటం వల్ల ఏమో అని చెప్పేసి అన్నారు. తను ఎందుకు తినటం లేదో నాకు తెలియదండి. టూ ఒక వన్ వీక్ బ్యాక్ తనకి ఫీవర్ వచ్చిందండి. ఒకవేళ దానివల్ల ఏమన్నా తినటం లేదేమో అని చెప్పేసి అనుకుంటూ ఉన్నాను. టీ తాగేసి బయట ఇల్లు ఊడ్చి ముగ్గేద్దామని బయటకైతే వచ్చానండి. వాతావరణం అయితే చాలా చల్లగా అనిపిస్తుంది. నేను న్యూస్లో అయితే విన్నాను, ఇంకా త్రీ డేస్ వానలు అయితే ఉన్నాయని చెప్పేసి. ఇదే లంచ్ బాక్స్ అనేది కంప్లీట్ చేయటం లేదని చెప్పాను కదండి, అందుకని చెప్పేసి వాళ్ళకి రైస్ బదులు టిఫిన్ కింద ఇడ్లీ అయితే చేసి పంపిద్దామని అనుకుంటున్నాను. ఇంకా బయట ముగ్గేసి బయట అంతా పని అయిపోయినాక ఇంకా వంటగదిలోకి వెళ్ళి ఇంకా టిఫిన్ సెక్షన్ అయితే నేను చూసుకోవాలి. పనులన్నీ నేను చకచక కంప్లీట్ చేసేసుకోవాలండి. ఎయిట్ థర్టీ కల్లా మా బాబు అయితే స్కూల్లోకి వెళ్ళిపోవాలన్నమాట. ఎందుకంటే వాళ్ళ స్కూల్ వాళ్ళు మెసేజ్ అయితే చేశారు, ఈ మధ్య పిల్లలందరూ స్కూల్కి లేట్గా వస్తున్నారు, ప్రతి ఒక్కళ్ళు ఎయిట్ థర్టీ కల్లా స్కూల్కి అటెండ్ అవ్వాలని చెప్పేసి అని. అందుకని చెప్పేసి ఇంకా బాబా పనులన్నీ చేసేసుకొని బాబుని లేపి వాళ్ళకి స్నానాలు చేపించి వాళ్ళకి పాలు తాపిచ్చి స్కూల్కి అయితే ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ చేయాలి నేను.
నన్ను నువ్వే అది పెట్టాలి.
నేనే వదిలి పెడతాలే.
ఓకే డాడీ, డాడీకి ఆఫీసు లేట్ ఉందంట. అక్కడ
ఓకేనా?
ఓకే డాడీకి.
మినీ హాయ్ చెప్పినా. విద్యరా, టైం అవుతుంది అన్నకి. పద.
సరే పద పద. ఇదే ఇది పట్టుకో తల్లి, డోరేద్దాం. ఇది పట్టుకో, డోరేద్దాం. విన్నీ రా, టైం అవుతుంది అన్నావు కదా. ఏం కాదులేరా, ఇది పట్టుకో విన్ని, ఫస్ట్ ఇది పట్టుకో, నేను డోరేసి వస్తా.
పట్టిస్తా పట్టిస్తా నాకు పట్టిస్తా.
ఇంకా పదండి విన్ని. ఇంకా విద్యనైతే స్కూల్లో వదిలిపెట్టేశామండి. ఇంకా మా బాబుని కూడా స్కూల్లో వదిలిపెట్టాను అని చెప్పేసి స్కూల్ దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాము. ఆల్మోస్ట్ స్కూల్ దగ్గరికి అయితే వచ్చేసాను. బాయ్. ఒక టూ are three days నుంచి ఒక పిట్టండి పైన అది కనిపిస్తుంది కదా, అక్కడైతే గూడు పెట్టుకుంటా ఉండిద్ది అనమాట. వన్ వీక్ నుంచి ఒక గూడు పెట్టింది, మొన్న పడిపోయింది గాలికి. మళ్ళీ నిన్న నైట్ ఈరోజు మార్నింగ్ కలిపి ఇదిగో ఇలా తయారు చేసుకుందనమాట. ఇప్పుడు బట్టల వాషింగ్ మిషన్లో వేద్దామని బయటకు వస్తే ఇది కూడా పడిపోయిందండి. అది కష్టపడి గూడు కట్టుకోవటం, ఇవేమో గాలికి పడిపోవటం జరుగుతూ ఉంది. ఇంకా పిల్లల్ని అయితే స్కూల్లో వదిలిపెట్టేసి వచ్చానండి. పిల్లల్ని స్కూల్లో వదిలిపెట్టేసి వచ్చినాక నేను ఇంటి ముందు ముగ్గు అయితే వేసేసుకుంటాను. ఒక్కోసారి పిల్లలు స్కూల్కి వెళ్ళకముందే వేసేస్తానండి. కుదరకపోతే పిల్లలు ముందు ముగ్గు వేసి నేను కూడా బ్రష్ చేసి టిఫిన్ అయితే కంప్లీట్ చేసేస్తాను. ఈరోజు మధ్యాహ్నం వంట వండే పని అయితే లేదండి. రేపు మా వీధిలో ఉన్న వినాయకుడి నిమజ్జనం అనమాట. ఈరోజు అయితే అన్నదానం చేస్తున్నారు. మధ్యాహ్నం వంట వండే పని లేదు కదా అని చెప్పేసి నేనైతే దుప్పట్లను ఉతుక్కునే పని అయితే పెట్టుకున్నాను. మొన్న వర్షాల కారణంగా దుప్పట్లు అనేవి స్మెల్ వస్తున్నట్టు అనిపిస్తున్నాయి. అందుకని చెప్పేసి ఈరోజు ఏ పని లేదు కదా, ఖాళీగానే ఉన్నాం కదా అని చెప్పేసి దుప్పట్ల పని అయితే పెట్టుకొని ఆరేసుకున్నాను. ఇప్పుడు టైం వచ్చేసి టెన్ అవుతుందండి. ఇంకా రేపు దోశ పిండి కోసం నేను పప్పు అయితే నానబెట్టుకోవాలి. ఒకటి, రెండు.
అక్క మన కోసమే ఉందనుకుంటా, లేదు వెళ్తుంది. తర్వాత ఈ గ్లాసులో సాంబార్కి అన్నని అడిగా, చెప్పాడు, పోసుకొని వచ్చాం.
Mummy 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 mummy.